దాతలు అందించే సహాయ సహకారాలు విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని అమృతలూరు మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ సూచించారు. జడ్పీ హైస్కూల్లో పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు స్టడీ మెటీరియల్ ను పంపిణీ చేశారు.
అమృతలూరు మండలం పరిధిలోని పెదపూడి, మూల్పూరు, కూచిపూడి గ్రామాల్లోని జిల్లా పరిషత్ హైస్కూల్లో పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను బుధవారం పంపిణీ చేశారు. మూల్పూరు గ్రామానికి చెందిన కొల్లూరు సరళ జ్ఞాపకార్థం భర్త కొల్లూరు బాలకృష్ణ ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్తో పాటు పచ్చ సాంబశివరావు, కందేటి సాంబశివరావు చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ గత పదహారు సంవత్సరాలుగా మండల పరిధిలోని అన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు పరీక్షా పరికరాలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఇదే క్రమంలో ఇటీవల కంటి వైద్య శిబిరాలు నిర్వహించి దాతలు తమ మిత్ర బృందం, తమ కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో అవసరమైన వారికి ఉచితంగా కళ్ళజోళ్లు అందజేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థి దశ నుండి సేవాభావం కలిగి ఉన్నత స్థాయికి ఎదిగి భవిష్యత్తులో పేదలకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు నిరంజన్, ఆవుల వెంకటేశ్వరరావు, మోర్ల ముసలయ్య, మల్లెపద్ది సరివిజి, నూతక్కి శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు జాస్తి బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని నేను గత ఐదారు సంవత్సరాల నుంచి అమృతలూరు స్కూల్లో చూస్తూ ఉన్నాను. వారి ఇది కొత్తగా మండలంలోని వివిధ గ్రా వేరే పాఠశాలలో కూడా చూస్తూ ఉన్నాను. కాబట్టి ఈ సందర్భంగా వారికి స్వాగతం తెలియజేస్తూ, వారు ఏ ఉద్దేశంతో అయితే శాస్త్రి గారు ఇప్పుడు చెప్పారు, ఏ ఉద్దేశంతో అయితే వారు ఇస్తూ ఉన్నారో వారి ఊరికే కాకుండా ఆయన మండలం మొత్తం బాగుండాలనే ఉద్దేశంతో మండలంలోని పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని వాళ్ళ కుటుంబాలు ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ఇస్తూ ఉన్నారు. కాబట్టి అన్ని కుటుంబాలు బాగుపడాలనే ఉద్దేశంతో దాన్ని మీరు నెరవేర్చాలని అంటే మీరు రాబోయే ఎగ్జామ్స్ని చక్కగా టీచర్స్ ఏ ఉద్దేశంతో అయితే చక్కగా సీరియస్గా చెప్తా ఉన్నారో ఆ సీరియస్నెస్ తెచ్చుకుని రెగ్యులారిటీలో కానీ ప్రిపరేషన్లో కానీ ఆ సీరియస్ సీరియస్నెస్ తెచ్చుకుని చక్కగా పరీక్షలు రాసి పాస్ అయ్యి పది సంవత్సరాలు చదివిన దానికి ఒక సర్టిఫికేట్తో బయటికి వెళ్ళి నెక్స్ట్ ఇంకో ఐటీఐయో ఏదో చదివి చక్కగా మీ కుటుంబాలకు ఉపయోగపడేటటువంటి దానికి ఒక మొదటి మెట్టుగా దీన్ని మీరు భావించి అలా ఉపయోగించుకోవాలని నేను ఆకాంక్షిస్తూ వారికి మన పాఠశాల మీ అందరి తరపున మీ అందరి చప్పట్ల ద్వారా మన పాఠశాల తరఫున వారికి.
ఈరోజు గత పదహారు సంవత్సరాలు, ఇది పదిహేడో సంవత్సరం మన మండలంలోని అన్ని హై స్కూల్స్లో మరి చదివేదల్లా కూడా ప్రభుత్వ పాఠశాలలో పేద పిల్లలు కాబట్టి వారందరికి కూడా మరి పదో తరగతికి సంబంధించిన పరీక్షకు సామాన్ అంతా కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇవాళ ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రామానికి చెందిన కొల్లూరు సరళ గారు జ్ఞాపకార్థం వారి భర్త గారైన బాలకృష్ణ గారు ఇవ్వటం జరుగుతుంది. ఇది మీ ఊరు మూల్పూరు, కూచిపూడి, పెదపూడి ఈ మూడు గ్రామాల్లోని విద్యార్థిని విద్యార్థులకు వారు ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు మొన్న పోయినసారి మండలం అంతా కూడా అందరికీ కళ్ళు టెస్ట్ చేసి అవసరమైన అందరూ కళ్ళజోళ్ళు ఇచ్చినప్పుడు దానిలో భాగంగా నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా హెడ్ మాస్టర్ గారు మన గ్రామాన్ని మాకు హెడ్ మాస్టర్ గారు చేశారు కాబట్టి మళ్ళీ మర్చిపోవద్దని ఊరిని సూచన చేశారు కాబట్టి ఇది మొదటి కార్యక్రమంగా ఇక్కడే స్టార్ట్ చేశాం. కాబట్టి మీరు వాస్తవంగా పరీక్షలు ఇంకా ఇంకా పరీక్షలు లేటు, ఇంకా టైం ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ వస్తుందనే ఉద్దేశంలో మరి ఇప్పుడు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గర జాగ్రత్తగా దాచుకుని మీరు చక్కగా పరీక్షలు రాసి మీ తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలని, గ్రామానికి కూడా మంచి పేరు తేవాలని, మీ స్కూల్లో మరి నేను అప్పుడు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలోనే నేను బెంచెస్ కూడా ఇవ్వటం జరిగింది. అట్లాగే కొన్ని పుస్తకాలు కూడా ఇచ్చాను. మీరు ఎందుకంటే మీరు అందరూ కూడా పేద పిల్లలని, మరి ఇటువంటి పెద్దలందరూ కూడా ఈ గ్రామానికి సంబంధించిన వారు వచ్చారు. మరి బాలకృష్ణ గారు గతంలో మరి ఉచిత కంటి వైద్య శిబిరం పెట్టి కళ్ళజోళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. మరి అట్లా అందరూ చేయాలి, మీరు కూడా బాగా చదువుకుని అటువంటి కార్యక్రమాలు చేయాలి. మరి బాలకృష్ణ గారి లాగా చేసే కార్యక్రమాలను మనం గౌరవించి ఇంకా మన గ్రామంలో పేదలకు సహాయం చేసేట్టు ఉండాలని మరి ముఖ్యంగా మా సోదరుడు బాలకృష్ణ గారు ఈ కార్యక్రమానికి మరి.